ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సొంత బంధువులలో వరుడు కానీ వధువు కానీ వస్తారు. ఈ సూత్రాల ప్రకారం లగ్నానికి ఏడవ పతి నాలుగు ఐదు తొమ్మిది భావాల్లో ఉంటే సన్నిహిత బంధువుల్లో నుంచి వస్తారు వధువు కానీ వరుడు కానీ. ఏడవ భావాధిపతి కన్యలో ఉంటే మేనమామ పిల్లలతో వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఏడో భావంలో బుధుడు కానీ గురువు కానీ ఉన్న బంధువర్గం నుండి వధువు కానీ వరుడు కానీ వస్తారు. నవాంశలో శుక్రుడు కర్కాటకం, వృశ్చికం, మకరంలో ఉంటే కళత్ర సుఖం తక్కువగా ఉంటుంది. ఉభయ లగ్నాలైన మీనం, మిథునం, కన్య, ధనస్సు ఈ జాతకులకు వచ్చే భార్య ఉద్యోగం చేస్తూ ఉంటేనే మంచి జరుగుతుంది. జాబులో కొంత ఎనర్జీ ఖర్చు అయ్యి భర్తను బాధించరు. స్త్రీలు స్త్రీ జాతకంలో సామాన్యంగా వాళ్ళు ఉభయ లగ్నంలో కనుక జన్మించి ఉంటే వాళ్ళు సామాన్యంగా ఉద్యోగమే చేస్తారు లేదా సొంత వ్యాపారం చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉంటేనే మంచిది. అలా చేసేందుకు ఎంకరేజ్ చేయాలి. అలా ఉన్నా కూడా వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి మార్పు జరుగుతూ ఉంటుంది. ప్రథమ రజస్వల గురించి విషయం. జాతకరాలు ప్రథమ రజస్వల అయిన సమయాన్ని లగ్నంగా తీసుకోవాలి. ఆ లగ్నానికి ఆరు, ఎనిమిది, పన్నెండు భావాలలో శని, కేతువు కానీ ఆ భావాలకు నిష్ఫల రాశి సంబంధం కానీ వస్తే కష్టాలు ఉంటాయి. ఆమె భవిష్యత్తు అదే ఆమె భవిష్యత్తు చెబుతుంది వాళ్ళకి ఫ్యూచర్లో కష్టాలు ఉంటాయి అని. స్త్రీ జాతకంలో గురువు కర్కాటకంలో ఉండి ఇబ్బందులు కనుక వస్తే ఆమె పుట్టింట్లో ఎక్కువ కాలం ఉంటుంది. గురువు కుజుడు ఆరు ఎనిమిదిగా ఆరు బై ఎనిమిదిగా ఉంటే అంటే షష్టాష్టకాలుగా ఉంటే భార్యాభర్తల ఒపీనియన్స్ సపరేట్గా ఉంటాయి, ఇద్దరివి కలవు. అప్పుడు వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకళ్ళు అరిస్తే ఒకళ్ళు సర్దుకుపోవటము అలా ఉండాలి. అప్పుడు గురువుకి కుజునికి పరిహారం చేసుకుంటూ ఉండాలి. పెళ్లి తర్వాత చదువు. నాలుగవ భావాధిపతి ఏడవ భావాధిపతి కలిసి ఉన్న లేదా ఏడవ భావాధిపతి తొమ్మిదవ భావాధిపతి కలిసి ఉన్న పెళ్లి తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తారు. ఏడవ భావాధిపతి తొమ్మిదవ భావాధిపతి నక్షత్రంపై ఉన్నా కూడా కొంత అవకాశం ఉంటుంది. లేదా ఒక్కోసారి హయ్యర్ ఎడ్యుకేషన్లో చేరి ఆపేసే అవకాశం కూడా ఉన్నది. వరుడు జాతకంలో ఎప్పుడూ కూడా కుజుడు వక్రంలో ఉండరాదు, శుక్రుడు వక్రంలో ఉండరాదు. అలాంటప్పుడు అలా ఉన్న జాతకాలని జాగ్రత్తగా పరిశీలించి పొంతన చేయాలి.
విదేశాల వారితో పెళ్ళి ఈ కింద సూత్రాలు కుదురుతాయి. జెమినీ సిస్టమ్ ప్రకారం దారక గ్రహం ఏదో అది శనితో ఉన్నా, అంటే దారకారకుడు శనితో ఉన్నా, శని చూసినా తక్కువ కులం వారితో పెళ్లి జరుగుతుంది. దారాకారక గ్రహం రాహుతో కలిస్తే విదేశీ వరునితో పెళ్లి, కేతువుతో కూలి కలిస్తే విదేశీయుల్లోనే కొంచెం వరస్టు వధువుతో పెళ్లి అవుతుంది. పురుషులకు రెండవ వివాహ గ్రహ సూచన. శుక్రుడు పురుష జాతకంలో శుక్రుడు మేష, వృషభ, కర్కాటకం, సింహ, తుల, ధనస్సులో ఉంటే రెండవ వివాహం సూచన. లేదా రెండవ భావంలో అంటే లగ్నానికి రెండవ భావంలో స్త్రీ గ్రహాలైన శుక్ర, చంద్ర ఉన్నా కూడా రెండవ వివాహ సూచన. లేదా గురువు చంద్ర కలిసి ఉండి వాళ్ళు ఆ రెండు గ్రహాలు రెండో భావం, ఏడో భావం, పన్నెండో భావంలో ఉన్న, లేదా రెండో భావంలో రాహు కేతువుతో ఉన్న రెండవ వివాహ సూచన. ఏడవ భావాధిపతి కేతు నక్షత్రంపై ఉన్నా కూడా రెండో వివాహ సూచన ఉంటుంది. పెళ్లి బాగా లేట్ అవుతుంది. రెండు, ఏడు, ఎనిమిది భావాల్లో రవి శని కలిసి ఉంటే గనక వాళ్ళకి ఎన్ని పెళ్ళిళ్ళైనా నిలవవు. వైవాహిక సమస్యలు ఇచ్చే నక్షత్రాలు, పాదాలు. కేతు నక్షత్రాలైన అశ్విని, మఖ, మూల గనక రెండవ పాదంగా ఉంటే వైవాహిక సమస్యలు ఉంటాయి. అంటే ఏడవ భావాధిపతి రెండవ పాదంపై కేతు నక్షత్రాలపై ఉంటే, జాతకంలో ఏడవ భావాధిపతి కేతు నక్షత్రాలైన అశ్విని, మఖ, మూలాపై ఉండి అది రెండవ పాదం అయి ఉండరాదు. ఏడవ భావాధిపతి శుక్ర నక్షత్రాలైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ అయ్యి ఆ నక్షత్రం రెండవ పాదంగా ఉండరాదు. ఏడవ భావాధిపతి బుధ నక్షత్రాలైన ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయ్యి ఆ నక్షత్రం నాలుగవ పాదంగా ఉండరాదు. ఏడవ భావాధిపతి రాహు నక్షత్రాలైన ఆరుద్ర, స్వాతి, శతభిషం అయ్యి ఆ నక్షత్రం మూడవ పాదంగా ఉండరాదు. ఉంటే వివాహ సమస్యలు ఉంటాయి. కేతువు ఉన్న భావం నుంచి శుక్రుడు ఆరో భావంలో ఉన్నా కూడా వైవాహిక సమస్యలు ఉంటాయి. స్త్రీ జాతకంలో ఒకటో భావం, రెండవ భావం, ఏడో భావం, ఎనిమిదవ భావంలో రవి కుజ కలిసి ఉన్న, రవి రాహు కలిసి ఉన్న, రవి శని కలిసి ఉన్న, శుక్ర రాహు కలిసి ఉన్న, గురు రాహు కలిసి ఉన్న ఈ భావాల్లో ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతాయి. రాహు ఉన్న భావం నుండి ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పన్నెండు భావాల్లో కుజుడు ఉంటే భర్తకు అనారోగ్యం ఉంటుంది.
ఏడవ భావాధిపతి నుండి ఒకటి, ఐదు, తొమ్మిది, మూడు, ఏడు, పదకొండు భావాల్లో రెండవ భావాధిపతి కనుక ఉంటే వీళ్ళు విడాకులు తీసుకోరు, సఖ్యతగానే ఉంటారు. వివాహం ఎప్పుడు అవ్వచ్చు అనే దానికి సుమారుగా ఏడవ భావాధిపతి ఉన్న నక్షత్రాధిపతి కేంద్ర కోణాల్లో ఉంటే వయస్సు ఇరవై నాలుగు దగ్గర పెళ్ళి అవుతుంది. అదే ఏడవ భావాధిపతి ఆరు, ఎనిమిది, పన్నెండు భావాల్లో గనక ఉంటే లేట్ అవుతుంది. ఏడవ భావాధిపతి ఉన్న నక్షత్రాధిపతి కొద్దిగా దోషం పొందితే ఏజీ ముప్పై దగ్గర, ఎక్కువ దోషం పొందితే వయస్సు ముప్పై దగ్గర పెళ్ళి అవుతుంది. మూడవ భావము, ఆరవ భావము, ఎనిమిదవ భావము, పన్నెండవ భావాధిపతి అయిన అధిపతులు ఏడవ భావం ఎనిమిదవ భావంలో గనక ఉంటే పెళ్ళి అవ్వటం లేట్ అవుతుంది. పెళ్ళి అయినా కూడా కొంచెం వైవాహిక సమస్యలు ఉంటాయి. శుభం.